ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, తల్లి నీకోసం రెండు గొప్ప అదృష్టాలను తీసుకుని రాబోతున్నానమ్మా, అస్సలు నిర్లక్ష్యం చేయకు. అవి ఏంటో తెలుసుకోవాలి అంటే ఇప్పుడే జాగ్రత్తగా వినమ్మా. ఎందుకంటే వాటిని అడ్డుకోవడానికి ఒక వ్యక్తి కూడా అడ్డుపడుతున్నారు. వాళ్ళు ఎవరో కూడా చెబుతాను, వింటావు కదా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో దాని గురించి తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది తల్లి. ఇక ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. బాబాగారు మన కోసం ఎందుకు అన్ని జాగ్రత్తలు చెప్తున్నారు, ఏ అదృష్టాలను తెచ్చారో ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి నీకోసం రెండు అదృష్టాలను తీసుకుని వచ్చేశాను, కానీ ఒక వ్యక్తి నీకు రానివ్వకుండా అడ్డుపడుతూ ఉన్నారమ్మా. చెప్పాలంటే ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక వాళ్ళు ఎవరు, ఎందుకు అలా చేస్తున్నారో అన్ని విషయాలు కూడా చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి అంటున్నారు. నీ జీవితంలో ఎలాంటి సంతోషాలు లేవు బాబా, నా ఆనందాలు కూడా లేవే తండ్రి, కష్టాలతోటే అల్లాడిపోతున్నాను. మా జీవితాల్లోకి అదృష్టం వచ్చేలా చూడు తండ్రి అని చెప్పి నువ్వు ప్రతిరోజు నన్ను అడుగుతున్నావు కదా. మరి నీ కోరికను మన్నించే ఈరోజు రెండు అదృష్టాలను తీసుకుని వచ్చాను. కానీ తల్లి, నేను తీసుకొచ్చిన ప్రతిసారి కూడా ఈ అదృష్టాలు నీ వరకు అసలు చేరనివ్వకుండా ఒక వ్యక్తి అదే పనిగా పని కట్టుకొని మరీ వాటిని అడ్డుకుంటున్నారు, నీకు వాటిని దక్కకుండా చేస్తున్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకుని జాగ్రత్త పడు, వారికి దూరంగా ఉండు, వాళ్ళని నీ నుంచి దూరంగా పంపించేసేయమ్మా. ఆ తర్వాత నీ అదృష్టాలు నీ సొంతమవుతాయి. మరి ఎవరు బాబా ఆ వ్యక్తి, నేను ఎవరిని దూరం పెట్టాలి, అసలు మీరు ఏమంటున్నారో బాబా నాకు అర్థం కావడం లేదే. శాంతంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి బిడ్డ అని చెప్పే మీరు వ్యక్తిని దూరం పెట్టమంటున్నారు అంటే నాకు అస్సలు అర్థం కావడం లేదు సాయి అని అడుగుతున్నావు కదా. చెప్తానమ్మా, చూడమ్మా, ఇప్పుడు నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. నీ జీవితాన్ని అలానే నీ కళ్ళ ముందు కనిపించేలా నేను చూపిస్తాను, వింటావు కదా తల్లి? జాగ్రత్తగా వినమ్మా, మనసు పెట్టి విను. ఇప్పుడు నువ్వు నీ జీవితంలోకి అడుగుపెట్టిన తర్వాత కష్టాలను చూసావు, సమస్యలను చూసావు, ఎన్నో అవమానాలను కూడా చూసావు, అవమానాలు కూడా పడ్డావు. కొన్ని కోరికలు, చిన్న చిన్న కోరికలు అయినప్పటికీ కూడా వాటిని కూడా తీర్చుకునే స్తోమత నీ దగ్గర లేక ఇక ఆ కోరికల్ని అమాంతం నీలో నువ్వే చంపుకొని బ్రతికేశావు కదా.
ఎంతోమంది దగ్గర తలదించుకున్నావు. ఒక్కొక్కసారి మాట్లాడాలి అని చెప్పి అనిపించినా సరే నాకు ఇప్పుడు ఆ స్థాయి లేదు అని చెప్పి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. కొంతమంది కారణం లేకుండా నిన్ను తిడుతూ ఉన్నా సరే, చిన్న చిన్న సంతోషాలను నీ దగ్గర నుంచి లాక్కుంటూ ఉన్నా సరే ఒక్క మాట కూడా వాళ్ళని అనకుండా మౌనంగా ఉండిపోయావు. అలానే కొన్ని ఇష్టాలు నీకు నచ్చకపోయినా సరే ఎదుటివారి యొక్క ఇష్టాలు నీ మీద పెట్టి రుద్దినప్పటికీ కూడాను నువ్వు వాటన్నిటినీ కూడా, బాధలన్నీ కూడా ఎంతో ఓర్పుగా భరిస్తూ ఉన్నావు. నీలో నువ్వే బాధపడుతూ ఉన్నావు కదా. ఇవన్నీ మీకు ఎలా తెలుసు అనుకుంటున్నావా? నీ తండ్రికి ఇవన్నీ తెలియదా చెప్పు? నా బిడ్డ ఏం చేస్తుంది, ఎన్ని కష్టాలు పడుతుంది అన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నీ గురించి నేను ప్రతిదీ పట్టించుకుంటాను. నేను అన్నీ కూడా చూస్తూనే ఉన్నాను, దేన్ని మర్చిపోలేదు. నువ్వు మర్చిపోయినా కానీ ఈ బాబాకి ప్రతిదీ గుర్తుంటుందమ్మా. నువ్వు పడ్డ ప్రతి కష్టం నాకు తెలుసు, నువ్వు పడిన ప్రతి బాధ నాకు తెలుసు. అందుకే కదా ఇవన్నీ నేను కళ్ళకు కట్టినట్లుగా చెబుతూ ఉన్నాను. కొన్ని కొన్నిసార్లు నీ జీవితంలో నుంచి నువ్వు ఎంతలా బయటపడాలి అనుకుంటున్నా సరే కొంతమంది మనుషులు, కొన్ని సమస్యలు నిన్ను అస్సలు బయటికి రానివ్వడం లేదు కదా. అలానే నీ యొక్క ముఖ చిత్రాన్ని చూసిన వారందరూ మాత్రం అసలు నువ్వు సంతోషానికే పుట్టావా, ఆనందాలన్నీ నీకే వచ్చేసాయి, ఎక్కడెక్కడ కర్మలన్నీ కూడా మా చుట్టూనే తిరుగుతున్నాయి, ఎక్కడెక్కడ భోగభాగ్యాలు అన్నీ కూడా నువ్వే అనుభవిస్తున్నావు అని చెప్పి నీ మీద పడి ఏడ్చేవారు కూడా ఉన్నారు కదా. అసలు చెప్పాలంటే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, వాళ్ళే సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు నీకున్న బాధలు, కష్టాలు, నీకు కలిగిన నష్టాలు ఏవి కూడా ఎదుటి వారితో చెప్పుకోవడానికి నువ్వు ఇష్టపడవు. ఎందుకంటే నీ యొక్క ప్రతి బాధని కూడా కేవలం నీ మనసులో అణుచుకోవడం అనేది నీకు చిన్నప్పటి నుంచి కూడా బాగా అలవాటైపోయింది కదా. కొన్ని కొన్ని విషయాల్లో అప్పుడప్పుడు పన్నెత్తి ఒక్క మాట అంటే ఒక్క మాట మాట్లాడినా, నీ కోపాన్ని, బాధను ఆవేశం రూపంలో చూపించినా సరే మళ్ళీ నీ మనసుకు నువ్వే మంచిగా సర్ది చెప్పుకొని, అయ్యో నేను తప్పుగా మాట్లాడుతున్నానే, తప్పుగా అరుస్తున్నాను, వాళ్ళని అలా అనుండకూడదు, వాళ్ళతో అలా ప్రవర్తించి ఉండకూడదు అని నీకు నువ్వే సర్ది చెప్పుకుంటావు. అంత గొప్ప మనసు నీది, అవును కదా. అలాంటి నువ్వు అంతలా బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే కూడా ఒక వ్యక్తి అవి చూడలేకపోతున్నారు. ఆ వ్యక్తి నీ యొక్క అత్తింటి వారి వైపు కావచ్చు, లేదా మీ బంధువుల వైపు కావచ్చు. నువ్వు కష్టపడుతున్నా నిన్ను చూడలేరు, నువ్వు సంతోషంగా ఉంటున్నా చూడలేరు, నువ్వు నీ లైఫ్ పార్ట్నర్తో ఆనందంగా ఉంటున్నా నిన్ను చూడలేరు, నీ పిల్లలు మంచిగా చదువుతున్నా నిన్ను చూడలేరు, కనీసం నువ్వు లేచి నీ పనులు నువ్వు చేసుకుంటున్నా అస్సలు చూడలేరు, నువ్వు మంచిగా ముస్తాబయ్యి బయటికి వెళ్తున్నా సరే చూడలేరు. ఎందుకు అంటే వాళ్ళు నీపై అంత ద్వేషాన్ని పెంచుకున్నారు. ఆ వ్యక్తి నీకు ఎలాంటి రక్త సంబంధం కూడా కాదమ్మా.
పూర్తిగా బయట వ్యక్తి. కానీ నీ యొక్క అత్తింటి వైపు వ్యక్తి లేదా మీ బంధువు ఈ వ్యక్తి ప్రతి విషయం అనేది తెలిసిపోతుంది. నీ గురించి తెలిసిపోకుండా జాగ్రత్త పడడం అనేది అసాధ్యం. ఎందుకంటే ప్రతీదీ కూడా తను కూడా ఒక కుటుంబంలో మనిషిగా ఉంటున్నారు. అందుకే తల్లి, తనకి తెలియకుండా ఇక్కడ ఏదీ జరగదు. కాబట్టి ఆ స్త్రీ కళ్ళు ఎప్పుడూ కూడా నీ మీద, నీ ఇంటి మీదే ఉంటున్నాయి. కొన్నైతే నీ చేతులారా నువ్వు చేసుకున్న కర్మలు, కొన్ని కర్మలు అనేవి దృష్టి దోషం వల్ల, అంటే దిష్టి పెట్టడం వల్ల కూడా వస్తుంటాయమ్మా. ఈ దుష్ట స్త్రీ నీకు వస్తున్న ప్రతి అదృష్టాన్ని కూడా ముందుగానే గ్రహించేసి తెలుసుకొని తన యొక్క దృష్టి అనేది ఆ అదృష్టం మీద పడేలా చేసి ఇక ఆ అదృష్టాన్ని నీ దగ్గరికి అస్సలు రానివ్వకుండా కాపాడుతూ ఉన్నారు. తల్లి, ఎందుకు ఇలా జరుగుతుంది? తను నేరుగా వచ్చి ఆపుతుందా? లేదంటే తను నేరుగా వచ్చి ఇక్కడ ఆపడం లేదు కదా, కానీ తన చూపు వల్ల అన్నీ ఆగుతున్నాయి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకో అమ్మా, మనిషి యొక్క చూపుకి చాలా శక్తి ఉంటుంది అని తెలుసుకో. ఎప్పుడైనా నరుల దృష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయంటారు కదా, అంటే చూపులో అంత పవర్ ఉంటుంది. మంచిగా చూస్తే ఆ చూపు ఆశీర్వాదంగా మారుతుంది. అలా కాకుండా చెడుగా చూస్తే ఎదుటి వ్యక్తి నాశనానికి కారణమవుతుంది. అలా తను నీ మీద చెడు దృష్టిని పెట్టుకొని ఉంది. కాబట్టి తల్లి, నీకు వచ్చిన అనారోగ్య సమస్యలు, నీకు వచ్చిన మానసికమైన ఒత్తిడులు అన్నిటికీ కూడా నువ్వు ఏదో అదృష్టవంతురాలివి అన్న ఆ ఒక్క చూపు నీ మీద ఉండడం వల్లే వచ్చేశాయి. మరి ఈ చూపును నేను ఎలా పోగొట్టుకోవాలి బాబా? కోల్పోయిన నా అదృష్టాలు నేను ఎలా దక్కించుకోవాలి అని నువ్వు నన్ను అడుగుతున్నావా? ఇప్పుడు చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. తల్లి, నీకు వచ్చే రెండు పెద్ద గొప్ప అదృష్టాల్లో మొదటిది నీ యొక్క ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు, మహాబలం కూడా అంటారు కదా. ఆరోగ్యం అనేది ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో ఆరోగ్యం ఉన్న వ్యక్తి సరిగ్గా ఆలోచన చేయగలుగుతారు. ఆరోగ్యం ఉన్న వ్యక్తి తిన్న అన్నాన్ని సరిగ్గా జీర్ణం చేసుకోగలుగుతారు. కోట్లు సంపాదించినా ఆరోగ్యం లేకపోతే ఏం ప్రయోజనం చెప్పు? రోజంతా హుషారుగా ఉంటే నువ్వు సంతోషంగా ఉండగలవు. అలానే నువ్వు చేసే పని మీద శ్రద్ధ పెట్టగలవు. నువ్వు సంపాదించే డబ్బు మీద కూడా శ్రద్ధను పెట్టి ఎక్కువ ధనాన్ని సంపాదించుకోగలవు. కాబట్టి గుర్తుపెట్టుకో, ఆరోగ్యమే మహాభాగ్యమని తెలుసుకో. ఒక్క ఆరోగ్యం ఉంటే చాలు, సర్వం నీ దగ్గరికి వచ్చి చేరుతాయని మర్చిపోకు. కాబట్టి అలాంటి ఆరోగ్యం నీకు ఉండాలి అంటే ఆ స్త్రీతోటి నువ్వు అంత క్లోజ్గా ఉండడం మానేయాలి.
అప్పుడే నీ ఆరోగ్యం చక్కబడుతుంది. నువ్వు ఇప్పుడు నీరసంగా ఉన్న, తలనొప్పి, ఒళ్ళు నొప్పులని బాధపడుతున్న ప్రతీదీ కూడా నీకు లేకుండా పోతుంది. ఇక ఆ వ్యక్తిని నీ దగ్గరికి కూడా రానివ్వకుండా నువ్వు జాగ్రత్త పడాలి. వీలైనంత దూరంగా ఆ వ్యక్తిని దూరం పెడుతూ ఉండు. జాగ్రత్త, నువ్వు దూరం పెడుతున్నావని చెప్పి తను అనుకున్నా కూడా మరేం పర్వాలేదు, అయినా సరే నువ్వు వీలైనంత దూరం పెడుతున్నావు అని నిన్ను సరిగ్గా పట్టించుకోకుండా నీ మీద నలుగురికి చెడుగా ప్రచారం చేసినా సరే నువ్వు పట్టించుకోకు. నీకు నష్టాన్ని కలిగించేటప్పుడు ఆ స్త్రీ నీకు ఒక పాములా కనిపిస్తారు. పాముని దగ్గరకు రానిస్తే కాటేసి చంపేస్తుంది కదా, అవును కదా? అలానే తల్లి, ఆ స్త్రీని నువ్వు వీలైనంత వరకు కూడా దూరం పెట్టు. ఇక ఆ స్త్రీతోటి నువ్వు 4 మాటలు మాట్లాడుతుంటే చాలు, ఈరోజు ఒక్క మాట మాట్లాడు చాలు. నిదానంగా ఆ ఒక్క మాటని కూడా మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ వెళ్ళిపో, తక్కువగా మాట్లాడు. అలా చేయడం వల్ల వాళ్ళు కూడా నీ నుంచి శాశ్వతంగా దూరమైపోతారు. ఇలా చేయడం వల్ల నీ అదృష్టం అనేది నీ సొంతమవుతుంది తల్లి. నీ మొదటి శుభవార్త ఇదే అమ్మా. ఇక రెండవది ఏంటి అంటే, నువ్వు కోల్పోయిన ధనం నీ దగ్గరికి వస్తుంది. నీ చేతిలో ధనరేఖ ఉంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది నీకు పుష్కలంగా ఉంది. నువ్వు ఏ పనైనా సరే పక్కాగా 100% నమ్మకంతో చేశావు అంటే అందులో విజయాన్ని సాధిస్తావు. ఏ పని కోసం అయితే నువ్వు కష్టపడుతున్నావో అందులో తప్పకుండా నీకు సక్సెస్ వచ్చే తీరుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకో అమ్మా, ఎప్పుడూ కూడా దేనికి కూడా వెనకడుగు వేయకు. అసలు వెనకడుగు వేయాల్సిన అవసరమే నీకు లేదు. ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్ళు చాలు. మిగతావన్నీ కూడా నీ బాబా వెనకుండే నడిపిస్తాను కదా, గుర్తుపెట్టుకో. చివరిగా ఒక్క విషయం, ఆ స్త్రీ యొక్క దిష్టి కన్ను నీ మీద పోవాలి అంటే ప్రతిరోజు కూడా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండు. అలానే ప్రతి అమావాస్యకి కూడా ఖచ్చితంగా ఇంటిల్లిపాది మొత్తం దిష్టి తీసుకోండి. అలానే ప్రతిరోజు కూడా ఇంటిలో పసుపు నీళ్ళు చల్లుతూ ఉండు. ఇలా చేయడం వల్ల నీ ఇంటికున్న దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోయి, నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి కేవలం నీకు అదృష్టాలు, ఆనందాలు, బహుమతులు ఇవి మాత్రమే నీ దగ్గరకు వస్తాయి. కాబట్టి నీ బాబా ఏం చెప్తున్నారో, ఎందుకు చెబుతున్నారో నీకు అర్థమవుతుంది కదా. ఆ వ్యక్తి నీ అదృష్టాన్ని ఆపకుండా, అడ్డుకోకుండా ఉండాలి అంటే నువ్వు ఈ చిన్న చిన్న అలవాట్లని నీ జీవితంలో అలవాటు చేసుకుంటే నీ జీవితం ఎంతో హాయిగా, సుఖంగా, ఆనందంగా ఉంటుంది. నీ సాయి తండ్రిని నమ్మి ఇప్పుడే ఈ క్షణమే మొదలుపెట్టు. జీవితం సంతోషంగా ఉంటుందమ్మా. చేస్తావు కదా తల్లి. నీ తండ్రిపై నమ్మకం ఉన్నది నిజమైతే చేస్తూ ఉండు. జీవితం మెల్లిమెల్లిగా అదే మారుతుంది. నీకున్న కష్టాలు తొలగిపోయి సుఖాలు తానుగా వచ్చి నీ వద్దకు చేరుతాయి. ఇక ధైర్యంగా ఉండు అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ జీవితంలో బాబాగారి ఆశీర్వాదం వల్ల జరిగినటువంటి అద్భుతాలని, అనుభవాలని మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.